సార్ నేను ఇట్లా నాది కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సార్, రామినే కాలనీ. నేను చికెన్ కొనడానికి తాజ్ చికెన్ సెంటర్కి పోయినా సార్. అక్కడ కేజీ ఎంత అని అడిగినా ఒక రేటు చెప్పిండు. దాని తర్వాత వాళ్ళు కాటా కొడుతున్నారు సార్. అందులో ఇదేంది మామ ఇంత తక్కువ వచ్చిందని కూడా అడిగినా సార్. అడిగినందుకు నేను చికెన్ కొనే ముఖమేనారా అది అని బట్టి మాట్లాడిండు సార్. అయితే మొన్న గుడ్ల దగ్గర కూడా నా దగ్గర డబ్బులు ఉండకపో లేవు. అయితే గుడ్ల దగ్గర అక్కడ గొడవ చేసిండు సార్. సర్లే అనుకున్నా. వాళ్ళ చికెన్ తీసుకునేటప్పుడు ఇదేంది కాటా కొట్టినా అని అడిగితే వాళ్ళ కొడుకు ఇనుపది ఐరన్ స్టాండ్ తీసుకొని కొట్టిండు సార్, కూలర్ది. మొత్తం అసలు ఘోరం సార్. ఇప్పుడు అక్కడ స్టేషన్ దగ్గరకు వచ్చి భయపెట్టిస్తాను సార్. ఇగోండి సార్, ఇగోండి సార్. ఇప్పుడు మళ్ళీ నా మీద వాళ్ళు కేసు పెడతాను సార్. నేను పోతే నా దగ్గర డబ్బు లేదు కదా సార్, నేను ఆటో డ్రైవర్ని, నాకు ఇద్దరు ఆడపిల్లలు. ఇది అంటే నువ్వెంత నీ బతికెంతరా అని చెప్పి వాళ్ళ డబ్బైనా ఎంత ఎంత డబ్బైనా ఖర్చు పెడతాం కానీ నేను వదిలిపెట్టామని నాకు భయపెట్టిస్తాను సార్. నాకు ప్రాణ నష్టం కూడా ఉన్నది సార్. ఏం చేయాలో అర్థమవుతలేదు సార్. ప్లీజ్ సార్, నాకు న్యాయం చేయండి సార్.